పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం యండగండిలో కలకలం రేగింది. డెడ్ బాడీ డోర్ డెలివరీ అయింది. తులసి అనే మహిళ జగనన్న కాలనీలో ఇల్లు నిర్మిస్తున్నారు. ఇంటి నిర్మాణం కోసం సామాగ్రిని ఆర్డర్ ఇచ్చారు. అయితే ఆ వస్తువులతో పాటు డెడ్ బాడీ కూడా రావడంతో నిర్ఘాంతపోయారు. వెంటనే దీనిపై పోలీసులకు సమాచారం ఇచ్చారు. రాజమండ్రి క్షత్రియ పరిశుద్ధ నుంచి డెడ్ బాడీ వచ్చినట్టు అనుమానిస్తున్నారు. పోలీసులు ఈ ఘటనపై విచారణ జరుపుతున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి మల్లికార్జున్ అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండిలో ఓ ఇంటికి మృతదేహం పార్సిల్ రావడం తీవ్ర కలకలం రేపుతోంది. ప్రస్తుతం ఆ పార్సిల్ వచ్చినటువంటి ఇంటి వద్ద మనం ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ప్రస్తుతం పోలీసులు ఆ కేసుకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. ఈ ఇక్కడ ఎవరైతే ఈ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ముదునూరి రంగరాజు ఆ పెద్ద కుమార్తె ఈ ప్రాంతంలోనే ఇల్లు కట్టుకుంటున్నారు. అయితే క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో వాళ్ళకి ఈ ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను ఉచితంగా అందిస్తున్నారు. గతంలో రెండు పార్సిల్స్ ఇక్కడికి రావడం జరిగింది. వాటిలో టైల్స్తో పాటు ఇంట్లో గత ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి పార్సిల్స్ గతంలో వచ్చాయి. అలాగే నిన్న సాయంత్రం కూడా ఇంటి నిర్మాణానికి అవసరమైనటువంటి ఎలక్ట్రికల్ వస్తువులకు సంబంధించినటువంటి పార్సిల్ వచ్చింది అంటూ వీళ్ళ ఇంటి దగ్గర ఆ పార్సిల్ వదిలేళ్ళారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆ పార్సిల్లోనే ఆ మృతదేహం అనేది ఇక్కడ పంపడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కవర్లు ఏవైతే ఉన్నాయో ఆ పార్సిల్ ఇంటి వస్తువులకు సంబంధించినటువంటి పార్సిల్ కావడంతో తీసుకెళ్లి భద్రంగా లోపల పెట్టారు. కానీ దాని నుంచి దుర్వాసన రావడంతో అనుమానం వచ్చి ఈరోజు ఉదయం దాన్ని ఓపెన్ చేసేసరికి అందులో ఒక మూడు కవర్లలో చుట్టినటువంటి మృతదేహం ఉంది. ఆ మృతదేహం అందులో పార్సిల్ చేసి కనీసం మూడు రోజులు అవుతుందని పోలీసులు అయితే భావిస్తున్నారు. అయితే ఈ మృతదేహం ఎవరిది, అసలు ఈ పార్సిల్ ఇంటికి పార్సిల్ పంపడానికి వెనుకున్నటువంటి కథ ఏంటి అనేటటువంటి తేల్చే విషయంలో పోలీసులు ఇప్పటికే వివరాలు సేకరిస్తున్నారు. పార్సిల్ వచ్చినటువంటి మృతదేహాన్ని ఇప్పుడు భీమవరం ఆసుపత్రికి తరలించారు. అక్కడ పోస్ట్ మార్టం జరగబోతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే పూర్తి వివరాలను పోలీసులు సేకరించేటటువంటి పనిలో పడ్డారు. ఇప్పటికీ అయితే ఈ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో రంగరాజు, ముదునూరి రంగరాజుకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. అందులో చిన్న కుమార్తె గరగపర్రులో ఉండగా ఆ పెద్ద కుమార్తె వివాహం అయినప్పటికీ కూడా భర్తకి దూరంగా ఉంటుంది. ప్రస్తుతం ఆమె తల్లి ఇక్కడ తండ్రితో పాటు ఉంటూనే ఇల్లు నిర్మించుకునేటటువంటి పనిలో ఉన్నారు. వీళ్ళ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడంతో క్షత్రియ సేవా సమితి నుంచి కూడా వీళ్ళు ఆర్థిక సాయం పొందుతున్నారు. గతంలో ఇదే తరహాలో రెండు పార్సిల్స్ ఇక్కడికి వచ్చాయి, ఇంటి నిర్మాణానికి సంబంధించినటువంటి వస్తువులు. ఇప్పుడు కూడా మరో పార్సిల్ రావడంతో దాన్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో మృతదేహం ఉంది. అందులో ఈ పార్సిల్తో పాటు ఎలక్ట్రిక్ వస్తువులు కూడా ఉన్నాయి. కాకపోతే ఆ వచ్చినటువంటి మృతదేహం ఎవరిది అనేది మాత్రం అత్యంత సస్పెన్స్ అనేది క్రియేట్ చేస్తోంది. మృతదేహం మొహం కూడా మొత్తం చెక్కేసి ఉండడంతో గుర్తుపట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. దీంతో మృతదేహాన్ని ప్రస్తుతం భీమవరం ఆసుపత్రికి అయితే తరలించారు. ఇది ఈ కేసును వీలైనంత వేగంగా ఛేదించేందుకు పోలీసులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతానికి పోలీసులకు అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఆస్తి తగాదాల నేపథ్యంలోనే తెలిసిన వ్యక్తే ఈ ఘాతుకానికి పాల్పడి ఉండొచ్చు అనేటటువంటి విషయం అయితే కాస్త ప్రాథమికంగా అయితే గుర్తించారు. దీని వెనుక పూర్తి ఆధారాలను సేకరించేటటువంటి పనిలో ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.